ఖచ్చితంగా చేస్తున్నాడు. పుత్రుడు అన్నదానం చేస్తుండగా ఇంద్రుడు బంగారు పాత్రలో అమృతంను తీసుకువచ్చి సింహధ్వజునికి ఇస్తాడు. తద్వారా సింహధ్వజుడు ఇంద్రలోకంలో తృప్తిగా ఉంటాడు. కొంతకాలానికి పుణ్యం వలన బ్రహ్మ, విష్ణు, శివలోకాలను సింహధ్వజుడు పొందుతాడు. అందువల్ల మానవులు సర్వాభీష్ట సిద్ధి కొరకు arunachalamలో అన్నదానం చేయాలి. ఇది arunachalamలో అన్నదానం యొక్క మహిమ అని బ్రహ్మదేవుడు సనక మహర్షితో ఇష్టపూర్వకంగా తెలిపిన అరుణాచల మహత్యం. ఈ విషయాలు అన్నీ శ్రీ శైవ పురాణంలోని విద్యాసార సంహితయందు ఉన్న అరుణాచల మహత్యంలో పొందుపరచబడి ఉంది. అరుణాచల శివ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ అందించగలరని ప్రేక్షకులను కోరుకుంటున్నాను. అరుణాచల శివ.